సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ రోజు చాలా సమస్యాత్మక ప్రాంతాల్లో హింసాత్మక ఘటనలు తలెత్తినటువంటి నేపథ్యంలో కౌంటింగ్ రోజు అటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ఆంధ్రప్రదేశ్ డీజీపీ తగిన చర్యలు తీసుకుంటూ ఉన్నారు. అందులో భాగంగానే కొన్ని జిల్లాలకు ప్రత్యేకమైనటువంటి పోలీసు బృందాలను కూడా ఆయన ఏర్పాటు చేయబోతున్న నేపథ్యంలో ఈ అంశం మీద విశ్లేషణ అందించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు kilaru Nagarjuna గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ రోజు కొన్ని కొన్ని సమస్యాత్మక ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి. దాని మీద కేంద్ర ఎన్నికల సంఘం కూడా చాలా సీరియస్గా అయిన నేపథ్యంలో ఈసారి కౌంటింగ్ రోజు అటువంటి హింసాత్మక ఘటనలు పునరావృతం కాకూడదు అనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ డీజీపీ కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. అందులో భాగంగానే కొన్ని ప్రత్యేకమైనటువంటి పోలీసు బృందాలను కొన్ని జిల్లాలకు పంపిస్తూ అక్కడ ఎటువంటి గొడవలు జరగకుండా కూడా ముందస్తు చర్యలు తీసుకుంటున్నట్లుగా తెలుస్తోంది. ఏంటి సార్, దీన్ని ఎలా చూడొచ్చు మనం?
అంటే మొన్న పదమూడో తారీఖున జరిగినటువంటి ఎన్నికలు మనం చూసాం. పెద్ద ఎత్తున హింస జరిగేటువంటి అవకాశం ఉంది ఈసారి ఎన్నికల్లో అనేటువంటిది. ఎందుకంటే రెండు రాజకీయ పార్టీలు కూడా ప్రధాన పార్టీలు ఏవైతే ఉన్నాయో జీవన్మరణ సమస్యలాగా ఈసారి గెలవకపోతే మనం మన పార్టీ మనుగడే ఉండదు అన్నంత భారీ స్థాయిలో వాళ్ళు ఫైట్ చేయడం జరిగింది. అప్పుడు ఖచ్చితంగా కొంత జరుగుతుందన్న ఉద్దేశంతో చాలా కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకోవడం జరిగింది. దాంట్లో ఏ రకమైనటువంటి అనుమానం లేదు. ఎందుకంటే నూట డెబ్భై ఐదు నియోజకవర్గాల్లో వేలాది పోలింగ్ స్టేషన్స్ ఉన్నప్పుడు కేవలం చెదురుముదురు ఘటనలు తప్పితే ఆ రోజు ప్రశాంతంగా జరిగినట్టు ఒక నాలుగైదు సం జర చోట్ల మాత్రం గొడవలు జరిగినాయి. అందరూ కూడా పర్వాలేదులే అని ఊపిరి పీల్చుకుంటుంటే మరుసటి రోజు నుంచి ముఖ్యంగా పల్నాడులో, తిరుపతి ఈ ప్రాంతాల్లో అంతా కూడా హింసాత్మక ఘటనలు జరగటం, రాజకీయ నాయకులే స్వయంగా బయటకు వచ్చేసేసి వాళ్ళని తలకాయలు పగలగొట్టడం, దగ్గరుండి కొట్టించడం, ఇవన్నీ చూసిన తర్వాత ఏంటంటే రాష్ట్రం అంతా కూడా ఉలిక్కిపడ్డది.
అవును,
ఎలక్షన్ కమిషను, పోలీసు ఎలక్షన్ ప్రశాంతంగా నిర్వహించడంలో సక్సెస్ అయినప్పటికీ మరుసటి రోజు జరిగేటువంటి గొడవల్ని పసిగట్టడంలో వాళ్ళ యొక్క నిఘా విభాగం ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయింది, ఈసీ పోలీసు కూడా ఫెయిల్ అయింది. ఆ గతానుభవాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ మీద పెద్ద ఎత్తున విమర్శలు కూడా వచ్చినాయి పోలీస్ డిపార్ట్మెంట్ మీద. మీరే అధికారంలో ఉన్నటువంటి నాయకులకు సహకరిస్తున్నారు, మీ దీంతోటే అక్కడంతా ఇవి జరుగుతున్నాయి అనేటువంటి విషయం. తర్వాత central election chief election commission కొంతమంది ఐపీఎస్ ఆఫీసర్స్, ఎస్పీస్ని కూడా ట్రాన్స్ఫర్ చేయటం, సస్పెండ్ చేయటం మనం చూసాం, కలెక్టర్లను ట్రాన్స్ఫర్ చేయటం. అయితే ఇప్పుడు కౌంటింగ్ అనేటువంటిది అందరి ముందు ఉన్నటువంటి పెద్ద ఛాలెంజ్.
ఎగ్జాక్ట్లీ.
సో గతంలో జరిగినటువంటి తప్పులు పునరావృతం కాకుండా గట్టి చర్యలు తీసుకోవాలనేటువంటి దీంతో డీజీపీ చాలా పట్టుదలగా ఉన్నట్టుగా గుప్తా గారు కనపడుతుంది. ఎందుకంటే అతని యొక్క సామర్థ్యం, సమర్థత అనేటువంటిది it is at stake. ఎందుకంటే పాపం ఆయన్ని మనం తప్పు పట్టడానికి కూడా లేదు. కేవలం ఒక వారం పది రోజుల ముందే డీజీపీ మార్పు జరిగింది. సో ఆయన ఆ పదవిలోకి వచ్చి, అత్యున్నత స్థానంలోకి వచ్చి అక్కడ ఉన్నటువంటి కంప్లీట్ యంత్రాంగం మీద పట్టు తెచ్చుకోవడానికే కొంత టైం పడుతుంది. సో ఆ టైం కూడా పాపం ఆయనకి లేకుండా ఒక నెల రోజుల ముందు కనీసం వచ్చి ఉంటే ఏంటంటే కొంత ఆయనకి గ్రిప్ రావడానికి అవకాశం ఉండేది. ఈయన వచ్చేటప్పటికి ఎవరికి అనుకూలమైనటువంటి ఆఫీసర్స్ని ఆ రాజకీయ నాయకులు ఒక ప పదేళ్ల నుంచి, పదిహేను ఏళ్ళ నుంచి, ఇరవై ఏళ్ళ నుంచి అక్కడ ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు ప్లాన్ చేసి పెట్టేసుకున్నారు గ్రాస్ రూట్ లెవెల్లో. ఆ ఇన్ఫర్మేషన్ అంతా వీళ్ళ దాకా రాదు. అక్కడ వాళ్ళకి సహకరించడం, తర్వాత జరిగినటువంటి హింసలో వాళ్ళ పాత్ర కూడా ఉందని తెలిసిన తర్వాత ఏంటంటే సరే జరిగిపోయింది, ఆయన చేతిలో లేదు కాబట్టి జరగాల్సింది ఏదైతే ఉందో దాని మీద ప్రత్యేకంగా ఫోకస్ పెడుతున్నట్టుగా మనకి అనిపిస్తోంది ఈ వార్త ద్వారా. యాభై ఆరు మంది సెలెక్టెడ్ ఆఫీసర్స్ని ఒక స్పెషల్ పోలీస్ టీమ్ లాగా ఆయన చేసి డిఎస్పీ క్యాడరు తర్వాత ఏఎస్పీ క్యాడర్లో ఉన్నటువంటి వాళ్ళని ఇచ్చేసి రాష్ట్ర వ్యాప్తంగా పంపిస్తున్నారు అనేటువంటిది ఈ వార్త సారాంశం. దాంట్లో ముఖ్యంగా ఎనిమిది మంది ఆఫీసర్స్ని ఒక పల్నాడుకి మాత్రమే కేటాయించారు అనేటువంటిది.
ఓకే.
ఎందుకంటే చాలా సెన్సిటివ్ ఏరియాలాగా ఉంది ఇప్పుడు పల్నాడు ప్రాంతం అనేటువంటిది, నివురుగప్పిన నిప్పులాగా ఉంది. సో అక్కడ మొన్న జరిగిన గొడవలు చూసాము, స్థానిక ఎమ్మెల్యే అబ్స్కాండ్ అవటం, ఈవెన్ హైకోర్టు అతనికి ముందస్తు బెయిల్ మంజూరు చేసిన పర్మిషన్ అంటే అప్పటి వరకు అరెస్ట్ చేయొద్దు అని చెప్పేసి స్టాల్ చేసినా కూడా ఇంకా బయటికి రానటువంటి వైనం. బయటకు వచ్చి ఉంటే అతను ఏ హౌస్ అరెస్ట్లోనూ ఇంకో చోట ఉంటే అది వేరే విషయం, కానీ ఎక్కడున్నాడో తెలియట్లేదు, ఎప్పుడు వస్తాడో తెలియనప్పుడు ఏంటంటే ఒక రకమైనటువంటి సస్పెన్స్, ఒక రకమైనటువంటి ఉద్రిక్తత అక్కడ కొనసాగుతున్నప్పుడు ఏంటంటే వీటన్నిటినీ అరికట్టి ఖచ్చితంగా ఏ ఎలాంటి హింసాత్మక సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా పో కౌంటింగ్ జరగాలనేటువంటిది పోలీస్ బాస్ యొక్క ఉద్దేశంలాగా కనపడుతోంది. దానికి అనుగుణంగానే ఈ సెలెక్టెడ్ ఆఫీసర్స్ని వాళ్ళు సెలెక్ట్ చేయటం, వాళ్ళని వేరే వేరే ప్లేసెస్లో డెప్యూట్ చేయటం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాము. తర్వాత ఒకవేళ అధికార మార్పిడి కనుక జరిగితే దాడులు ప్రతిదాడులు జరిగేటువంటి అవకాశం ఉందనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. అందుకని కౌంటింగ్ తర్వాత కూడా దగ్గర దగ్గర ఒక పది నుంచి పదిహేను రోజుల పాటు స్ట్రిక్ట్ విజిలెన్స్ అనేటువంటిది, స్ట్రిక్ట్ లా ఎన్ఫోర్స్మెంట్ అనేటువంటిది రాష్ట్రంలో ఖచ్చితంగా చేయాల్సిందే. అది కనుక జరగకపోతే ఏంటంటే కౌంటింగ్ సవ్య సజావుగా జరిగినప్పటికీ కూడా కౌంటింగ్ అనంతర హింస జరిగేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఏ ఛాన్స్ని మనం కొట్టేయలేం. ఎందుకంటే సర్వశక్తులు ఒడ్డి అటుపక్క కూటమి ఇటుపక్క వైఎస్ఆర్సీపీ పోరాడినప్పుడు ఏంటంటే అధికారాన్ని వదులుకోవడానికి ఎవరు ఇష్టపడట్లేదు.
ఎగ్జాక్ట్లీ.
ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఈ ఐదు సంవత్సరాల పాటు, ఎందుకంటే ఎప్పుడు పవర్లో లేరు వాళ్ళు, మొట్టమొదటిసారి అధికారంలో రావడంతో ఏంటంటే ఆ అధికారం అనేటువంటి మత్తు వాళ్ళకి బాగా పట్టేసి ఎన్ని రకాల కార్యక్రమాలు చేస్తారో మనం చూసాం.
ఆ అధికారాన్ని వదులుకోవడానికి ఇష్టపడట్లేదు అంటారు.
ఇష్టపడట్లేదు. తర్వాత వాళ్ళు ఏ భ్రమంలో ఉన్నారంటే మా జగన్మోహన్ రెడ్డి గారే ఒక ఇరవై సంవత్సరాలు, పాతిక సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు ఆయనే చీఫ్ మినిస్టర్గా ఉంటాడనేటువంటి బలమైనటువంటి నమ్మకంతో వాళ్ళు ఉన్నప్పుడు ఏంటంటే ఫలితాలు ఏమాత్రం తారుమారైనా, వాళ్ళు అనుకున్న దానికి వ్యతిరేకంగా ఏదన్నా ఫలితాలు వచ్చినా వాళ్ళు జీర్ణించుకోవటం అనేటువంటిది కష్టంగా ఉంటుంది. ఆ ఆ ఫ్రస్ట్రేషన్లో నుంచి వాళ్ళు ఏమైనా చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఏదన్నా చేస్తే గెలిచినటువంటి వాళ్ళు అసలు ఊరుకోరు. ఇన్నాళ్ళు అంటే సహించారు, అధికారంలో లేము, పోలీస్ కేసులు పెడతానని భయపడ్డారు. అధికారం కోల్పోయిన వాళ్ళు దాడులు చేశారనుకోండి, అధికారంలోకి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ప్రతిదాడులు చేస్తారు. ఎందుకంటే వాళ్ళు చాలా కాలంగా అధికారానికి దూరంగా ఉన్నారు కాబట్టి ఈ ఈక్వేషన్స్ అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని పోలీసు వ్యవహరించాలని, వ్యవహరిస్తారని మనం భావిస్తాం.
సార్, ఆంధ్రప్రదేశ్లో కొన్ని సమస్యాత్మక ప్రాంతాలు అనగానే ముందుగా మనకి గుర్తొచ్చేది పల్నాడు, అలాగే అనంతపురం, ఉదయగిరి, వాటితో పాటుగా పిఠాపురంలో కూడా ఈసారి గొడవలు జరిగే అవకాశం ఉంది అంటూ ఇంటెలిజెన్స్ ముందుగానే పోలీసులను హెచ్చరించినటువంటి నేపథ్యంలో ఆయా ప్రాంతాల్లో ఈసారి కౌంటింగ్ అప్పుడు ఎలా ఉండే పరిస్థితి ఉంటుంది అంటే ఏం చెప్తారు?
అంటే ఇలాంటి రూమర్స్ రావటం కూడా ఒకందుకు మంచిదే. ఎందుకంటే అంతా ప్రశాంతంగా ఉంటుంది అనుకున్నప్పుడు ఒకసారిగా హింస చెలరేగింది అనుకోండి కష్టం. ముందు నుంచే కొంచెం స్పెక్యులేషన్స్ ఉన్నాయి అనుకోండి, ఇంకొంచెం ఎక్కువగా అక్కడ కాన్సన్ట్రేట్ చేయడానికి అవకాశం ఉంది. అయితే పోలింగ్కి కౌంటింగ్కి చాలా తేడా ఉంటుంది. పోలింగ్ అంటే ఏంటంటే వేలాది మన ఇవి పోలింగ్ సెంటర్స్ ఉంటాయి, వాటన్నిటికీ కూడా సెక్యూరిటీ ప్రొవైడ్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది.
అవును.
కానీ ఇక్కడ మనకి కౌంటింగ్ అంటే ఏంటంటే కౌంటింగ్ సెంటర్స్ అనేవి చాలా లిమిటెడ్గా ఉంటాయి, వందల్లోనే ఉంటాయి. కాబట్టి వాటికి ప్రొటెక్షన్ ఇవ్వటం అనేటువంటిది ఫుల్ ఫోర్స్ తోటి పెడితే ఎవ్వడూ పిచ్చేషాలు వేయడానికి అవకాశం ఉండదు. స్ట్రిక్ట్గా కనుక చేస్తే ఎలాంటి ఇబ్బంది రాదు. అది పిఠాపురం అయినా, కుప్పం అయినా, లేకపోతే ఇంకో చోట అయినా కానీ ప్రశాంతంగానే జరుగుతుందని మనం ఆశించవచ్చు.